ఈ చల్లని సాయంత్రం వేళ వేడి వేడిగా తినాలనుకున్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చిటికలో ఇలా తినేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. ఉడికించిన ఆలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను కారము, అలాగే తగినంత ఉప్పు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు, 2 స్పూన్స్ కార్న్ ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ కానీ వేసేసి ఇట్లా మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఇట్లా కత్తితో కనుక కట్ చేసుకున్నట్టయితే మీకు ఈజీగా అయిపోతుందండి. ఇట్లా రౌండ్ బాల్స్ అలాగే నగెట్స్ టైప్లో నేను వీటిని మీకు నచ్చిన షేప్లో తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి నూనె అనేది వేడి చేసేసుకుందాము. నూనె వేడైపోయిన తర్వాత దీంట్లో ఒక్కొక్కటి ఇట్లా వేసేసుకొని చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే లోపల మనకి ఆలు అనేది బాగా ఉడుకుతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.